గతం నుండి కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో విచ్చలవిడిగా మరి బెల్ట్ షాపులు నడిపిస్తూ ఇవాళ యువతరాన్ని అతలకుతలం చేస్తూ వాళ్ళ కుటుంబాలకు మరి పూర్తిగా తల్లిదండ్రులకు బాధని కలిగించే విధంగా కొంత ప్రభుత్వాలు, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏవైతే ఎక్సైజ్ అధికారులు, అలాగే ఉన్నటువంటి మరి వాళ్లకు వత్తాసు పలుకుతున్నటువంటి అధికారుల పైన ఈరోజు మరి మంచి ఆలోచనతోటి ఇలా ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మా యొక్క పెద్ద మనుషులు ఉన్నటువంటి మరి ఎస్పీ గారు, మరి జిల్లా కలెక్టర్ గారు చాలా ఆలోచన విధానంతో ఆదివాసులకు గతం నుంచి కూడా వారి యొక్క పనిని చాలా అందరూ కూడా ఆదివాసులు స్వాగతించడం జరిగింది. మరి ఎందుకంటే గతంలో మరి గుడంబ పేరుతోటి, గుడంబ పేరు అనేది బెల్లం పానకం ద్వారా తయారయ్యేటటువంటి కళ్ళుని ఇవాళ ఇప్ప పువ్వు సారకు పోల్చుకొని గతంలో ఉన్నటువంటి ఆదివాసులు వారు ఉపయోగించుకొని వాళ్ళు ఇప్ప పువ్వుని సేకరణ చేసి ప్రకృతి ద్వారా వచ్చేటటువంటి కళ్ళుని కూడా బంద్ చేయడం ద్వారా, ఆ గ్రామాలలో ఉన్నటువంటి కళ్ళుని బంద్ చేయడం ద్వారా బెల్ట్ షాపులతోటి విచ్చలవిడిగా చేసి కొందరు దంద చేసే కార్యక్రమాలు చేసుకొని తాగని వాని కూడా తాపుతూ అలవాటు బానిస చేసి ఇలా వాళ్ళ ఆదివాసుల కుటుంబాలని ఇలా అతలకుతలం చేసేటువంటి ప్రణాళికలు తయారవుతున్నాయి. కాబట్టి ఎందుకంటే తయారవుతున్నాయి కాబట్టి వీటిని పూర్తి స్థాయిలో మరి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు నివారణ చేస్తూ ఎక్కడైతే వైన్ షాప్ ఉన్నదో అక్కడ వాళ్ళు తెచ్చుకుని మరి తీసుకొని తాగితే మాకు ఏ ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ గ్రామాలలోనే బావిల నీళ్లు తోడి తాగినట్టు ఉంటే అక్కడనే వాళ్ళది తాగుడు స్టార్ట్ అయిపోతుంది. అక్కడ వంద రూపాయలు ఉంటే ఆ వంద రూపాయలతోటి ఆదిలాబాద్ వచ్చి ఆయన తాగలేడు. కాబట్టి అక్కడ ఏజెన్సీ ప్రాంతంలో బెల్ట్ షాపులు ఉండటం వలన వంద రూపాయలతోటి ఆయన తాగుకుంటా తాగుకుంటా సాయంత్రం కనుక ఉన్న కూలీ పైసలన్నీ కూడా ఇంటికి తీసుకుపోకుండా చేస్తున్నారు. మరి అలాంటప్పుడు మరి మా ఏజెన్సీలో ఆ ఇంగ్లీష్ కళ్ళు ఎందుకు మాకు? ఆ ఇంగ్లీష్ కళ్ళు అనేది ఎందుకు? ఆ ఇంగ్లీష్ కళ్ళు ఎక్కడి నుంచి తయారవుతున్నది? మరి ఆ ఇంగ్లీష్ కళ్ళు అనేది నిషవస్తువు కాబట్టి ఇవాళ మేము ప్రకృతి ద్వారా మాకు లభ్యమైనటువంటి కళ్ళు మాకు దించుడు తెలుసు, మాకు తాగుడు తెలుసు. ఇవన్నీ మాకు ఒక పద్ధతితోటి ప్రణాళికతోటి మా వాళ్ళు తాతలు ముత్తాతల నుంచి కూడా ఇప్ప సార్ అనేది తాగేవాళ్ళు. కానీ దాన్ని బద్నాం చేసుకోవడానికి ఏదైతే గుడంబ సారా దించుతున్నారని ఇవాళ పోలీస్ కమిటీ వారు పోయి గుడంబ దించుతున్నారు, గుడంబ దించుతున్నారని ప్రచారం చేసి ఇవాళ ఆదివాసులు ప్రకృతి ద్వారా దించే ఇప్పపు కళ్ళుని ఇవాళ దాన్ని కనుమరుగు చేసింది. కాబట్టి మాకు కూడా ఇంగ్లీష్ కళ్ళు అనేది ఏజెన్సీ ప్రాంతంలో వద్దు.
ఇవాళ ఇంగ్లీష్ కళ్ళు ఎందుకు అద్దంటున్నామంటే మా పిల్లలు ఖరాబ్ అవుతున్నారు. ఇవాళ గుడంబ తాగినా, ఇప్పసారా తాగినా, ఇంగ్లీష్ కళ్ళు తాగినా ఖరాబ్ అయ్యేది కదా. చేస్తే దాన్ని పూర్తిగా మేము వాళ్ళకు పైన వాళ్ళని బంద్ చేసి, వాటిని బంద్ చేసి మా వాళ్లకు ఇవాళ మాకు ఇంటికి శాంతి ఉండే విధంగా చేస్తే గింత మేము అందరం కూడా ఆదివాసులను స్వాగతిస్తాం. ఎందుకంటే ఇవాళ గంజాయి మొక్కని చూస్తున్నాం మేము. గతంలో తాతలు ముత్తాతల నుంచి కూడా గంజాయి మొక్కలు మా వాళ్ళు పెట్టిండ్రు, కానీ దందా చేసేది, బిజినెస్ చేసేది మా వాళ్ళకు తెలియదు. ఒకటి తాగి చేనుల పని చేసేది తెలుసు, ఒకటి రెండు మొక్కలు పెట్టుకుంటారు, దానికి ఏం బాధ లేదు మాకు. ఇప్పుడు మాకు పెట్టింది కాదు కదా అది, ఇప్పుడు తయారు చేసింది కాదు అది, ఎప్పుడో ప్రకృతి నుంచి వచ్చినటువంటి ఆ విత్తనం అది. ఆ విత్తనాన్ని పట్టుకొని ఇలా చేనుల చేనులు మొక్కలు నాటుకొని మీరు బిజినెస్ చేస్తారు అన్నట్టు ఇలా ఎవరైతే గంజాయి పట్టుకొని వాళ్ళు గంజాయి పట్టుకొని బిజినెస్ చేస్తారో వాళ్ళని మీరు పట్టండి కదా, మీకు దాన్ని స్వాగతిస్తాం మేము. కానీ ఒక్క మొక్క కూడా మా వాళ్ళని జైలుకు పంపుతున్నారు. కనీసం ఒక పొట్లెం దొరికినా జైలుకు పంపుతున్నారు. వాళ్ళ రేషన్ కార్డు కట్ అవుతున్నది, బియ్యం కట్ అవుతున్నది, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు కట్ అవుతున్నాయి, ఇవాళ రైతు బీమా కట్ అవుతున్నది, రైతు బంధు కట్ అవుతున్నది. ఇలా దేశంలో ఉన్నటువంటి మేము ఆదివాసులం కాదా మేము? దీన్ని పూర్తి స్థాయిలో స్టడీ చేయండి మీరు. ఎందుకంటే ఎవరు తప్పు చేస్తున్నారు, ఎవరు అన్యాయం చేస్తున్నారు. మరి గతంలో మా పెద్ద మనుషులు ఎప్పుడు కూడా గంజాయి పట్టి ఉంటారు, కానీ ఎక్కడ కూడా కొట్లాటలు లేవు, జగడలు లేవు, పంచదులు లేవు, ఏమీ లేవు. మరి ఇలాంటప్పుడు పూర్తి స్థాయిలో మొన్న కూడా మరి ఎస్పీ గారు కూడా చెప్పిండ్రు, మేము ప్రత్యేకంగా స్వాగతిస్తాం, ఎందుకంటే యువతరం నాశనం అయిపోతున్నది, యువకులు తాగద్దని చాలా మా దళితుల ఆదివాసుల సంఘాలు వచ్చి చాలా చైతన్యవంతులు చేసిండ్రు. కానీ ఇప్పుడు మాకు ఒకటి ఏం బాధ ఉన్నదంటే ఇంగ్లీష్ కళ్ళు మాకు అద్దు, ఏజెన్సీ ప్రాంతంలో బెల్ట్ షాప్ అనేది ఉండద్దు. ఒకవేళ ఉంటే గింత ఆదివాసులం అందరం ఏకమైతాం, బెల్ట్ షాపులను అన్ని కూడా ధ్వంసం చేస్తాం. ఇలా మా ఇంటికాడ మా పిల్లలు ఉన్నారు, మా పిల్లలు కూడా పక్క వారిని చూసి అలవాటు అయిపోతున్నారు. ఇలా మాకు శాంతి లేకుండా ఉంటున్నది. దాన్ని పూర్తిగా నివారిస్తే ఇవాళ ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడ కూడా వైన్ షాపులు ప్రభుత్వ పరంగా రాజ్యాంగబద్ధంగా అమలైతే దానికి మేము స్వాగతిస్తాం మేము. కానీ ఇవాళ మాకు ఇరవై కిలోమీటర్ల దూరం కళ్ళు ఉంటే మాకు చాలా సంతోషం. కానీ ఊళ్ళోనే కళ్ళు ఉంటే మాత్రం మా పిల్ల వాళ్ళు అక్కడనే బానిస అయిపోతున్నారు. అక్కడ కూలి పని చేసిన పైసలు కూడా డబ్బులు ఇంటికి తీసుకొస్తలేరు అనేది అయోమయంలో మా ఆదివాసీ మా ఆదివాసులు ఉన్నటువంటి మా గ్రామాలు, ఆదివాసులు ఉన్నటువంటి కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. కాబట్టి ఎక్కడైతే బెల్ట్ షాప్ ఉంటుందో ఏజెన్సీ ప్రాంతంలో అక్కడ మాత్రం దీన్ని చలమని చేయకుండా చూస్తారని కూడా నేను మరి జిల్లా కలెక్టర్ గారికి, ఇవాళ ఎస్పీ గారికి మేము పూర్తి స్థాయిలో కుల హక్కుల పోరాట సమితి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ మా కులం అంతరించిపోతున్నది, కులం అనేది అంతరించిపోతున్నది. ఎక్కడ కూడా మా వాళ్ళు గతంలో ఎనభై రెండు ఎనభై నాలుగు కళ్ళు తాగలే, ఇప్ప సారాతోటి మా పెద్ద మనుషులు తాగుతుండే. కానీ ఎప్పుడైతే ఇంగ్లీష్ కళ్ళు వచ్చేసి గ్రామ స్థాయిలో విచ్చలవిడిగా చలమని అయ్యి కొందరు డబ్బుకు సంపాదన కోసము ఎక్కడైతే కిరాణా షాపులలో కానీ, లేకుంటే ఎక్కడైతే కిరాణా షాపులలో అమ్మే కొట్లలో కానీ, లేకుంటే పాన్ షాపులలో కానీ, హోటళ్లలో కానీ కళ్ళు అమ్ముకుంటా మా వాళ్ళని బానిస చేసారు. కాబట్టి ఎవరైతే ఏజెన్సీ ప్రాంతంలో బెల్ట్ షాపులు పెట్టి అమ్ముతున్నారో వాళ్ళని పూర్తిగా నివారిస్తే మేము ఆదివాసుల తరఫున పూర్తిగా మేము స్వాగతిస్తాం మేము. లేకపోతే మాత్రం ఎక్కడైతే బెల్ట్ షాపులు కనిపిస్తాయో అక్కడ మాత్రం, ఎక్కడైతే బెల్ట్ షాప్ ఉంటుందో అక్కడ మాత్రం ఆ షాపులను అన్ని ధ్వంసం చేస్తాం మేము. మా ఇప్పసార అనేది మేము కంటిన్యూ కొనసాగిస్తాం.
ఎందుకంటే మాకు ఒక ఏదో ఒకటి మాకు కావాలి, మాకు నిష కావాలి. నిష కావాలంటే ప్రతి ఒక్కరికి నిష అవసరం ఉన్నది. ఆఫీసర్లా కావాలా, ఇవాళ కూలి పని చేసే వాళ్ళే కావాలా. మరి నిష కావాలంటే ఏదో ఒకటి మనం కావాలా, లేకపోతే నిద్ర రాదంటారు. మరి ఇలాంటిది ఉన్న దానికి ఆలోచన చేయాలని కూడా నేను జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులకు, మరి రాజకీయ నాయకులకు మా విన్నపం మేము చెప్తున్నాము. మా గ్రామ స్థాయిలో మా పిల్లలు ఖరాబ్ అవుతున్నారు, మా పిల్లలే నాశనం అవుతున్నారు. కాబట్టి మేము ఎన్ని రోజులు మేము ఇట్లా చూసుకుంటా ఉండాలి? ఇలా ఇంకో పక్కంటోడు శాంతిగా బతుకుతున్నాడు, మేమేమో అశాంతితోటి మేము ఉన్నాము. మరి శాంతి రావాలంటే ఈ నిషాపాని అనేది అన్నింటిని కూడా చర్యలు తీసుకుంటారని మేము జిల్లా ఎస్పీ గారు కూడా పూర్తిగా మేము విజ్ఞప్తి చేస్తూ వారికి మేము నమస్కారాలు తెలియజేస్తున్నాం.